మనండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు. ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా, మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా ఉంటున్నారు, ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఎవరు గొడవ చేసింది, ఎవరు చేసిందని. కొద్దిగా రాజకీయాలు చేయకుండా ఉంటే మా వారి మీద చూసుకోమని, మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా. వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంది అసలు? మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నా చూడండి, ఏ ఊర్లోనైనా ఒక్క గొడవ ఏంది అన్నా కూడా మేము పట్టించుకో. సిరిగిరిపాటు అంత వాళ్ళకి అంత గొప్ప, మాకు రారా మాచర్ల రారా వాళ్ళు, మాచర్లలో తిరగరా, వాళ్ళదేనా సిరిగిరిపాడు, మాకు లేరా?
ఉమ్,
ఆయనకి ఎప్పుడు కూడా ఈ గొడవలు అనేది అసలు ఇష్టం ఉండదు.
ఉమ్,
ఇష్టం ఉండదు కాబట్టే మేము ఇప్పుడు దాకా కూడా స్తబ్దుగా ఉన్నాము, కామ్గా ఉన్నామండి.
ఉమ్,
మనం వచ్చి రెచ్చగొట్టే పనులు మనం ఎప్పుడు చేయమండి. మేము అట్లాంటి ఈయన ఎప్పుడు కూడా గొడవలు వద్దనే చెప్తారండి.
ఉమ్, ఉమ్,
గొడవలు చేసే వాళ్ళమైతే కార్యకర్తలను ఇబ్బంది పెట్టినప్పుడు మనం కూడా గొడవ చేయొచ్చు, చేయకూడదు.
ఉమ్,
ఈ తగ్గిపోవాలనే ఉద్దేశంతోనే ఆయన కూడా కామ్గా ఉన్నారు. మనం చూద్దాము, మన ప్రభుత్వం రాని కామ్గా ఉందామని కార్యకర్తలకు నచ్చ చెప్తారు తప్పితే ఉసిగొలపరు వాళ్ళు జనాల మీద.
ఉమ్, ఉమ్.